అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. ఇవాల్టి ప్రాధాన్యమైన అంశంలోకి వస్తే, రాష్ట్ర మంత్రి, R&B minister బీసీ జనార్దన్ రెడ్డి, బనగానపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు, రాష్ట్ర ఆర్అండ్బి బీసీ జనార్దన్ రెడ్డిని సందర్భోచితంగా మనం పరిశీలిస్తే, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మనము ఆ రంగం ఏదైనా ఒక రాజకీయ రంగం కావచ్చు, ఒక వ్యాపార రంగం కావచ్చు, ఒక కంపెనీని నడపడం కావచ్చు, ఒక ఫ్యాక్టరీని నడపడం కావచ్చు, ప్రజలతో మమేకమయ్యే వ్యాపకం కావచ్చు, ఏదైనా సరే మనము గమనించినప్పుడు టీం వర్క్ అనేది చాలా ముఖ్యం. మనం ఏం చేస్తున్నాము అనే దానికంటే కూడా మనం ఏం చేస్తున్నామనేది గమనిస్తూ ఆ రంగంలో మనం ముందుకు వెళ్ళడానికి టీం వర్క్ అనేది మనకు ముఖ్యం. బీసీ జనార్దన్ రెడ్డి గారు బనగానపల్లె స్థానికులైనప్పటికీ ఆ తర్వాత ఆయన ఇక్కడి నుంచి వెళ్ళి హైదరాబాదులో వ్యాపారం చేయటం, ఆ వ్యాపార రంగంలో కూడా ఆయన కృషితో నాస్తి దుర్భిక్షం అన్న కోణంలో బీసీ జనార్దన్ రెడ్డిని చెప్పుకోవచ్చు. దినదిన ప్రవర్తమానంగా వ్యాపారంలో ఒక అగ్రగామి విజేతగా నిలిచారు. నేటి తరం యువత కూడా ఆయనను ఈ కోణంలో స్ఫూర్తిగా తీసుకోవచ్చు. అఫ్కోర్స్ ప్రతి వ్యక్తిలో కూడా కొంత పాజిటివ్ ఉంటే కొంత నెగిటివ్ ఉండొచ్చు. కానీ మనం నెగిటివ్ లేకుండా ఏ వ్యక్తి ఉండరు. కానీ పాజిటివ్ అంశాలను ముఖ్యంగా గమనిస్తే మనం కూడా ఆ వ్యక్తులను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్గా ముందుకెళ్ళిన బీసీ జనార్దన్ రెడ్డి ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ బనగానపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జిగా వచ్చినప్పుడు నేను కూడా ఓ దినపత్రికలో బనగానపల్లి కంట్రిబ్యూటర్గా పనిచేస్తున్నాను. అప్పటి నుంచి కూడా క్షేత్రస్థాయిలో ఆయనను నేను దగ్గర నుంచి గమనిస్తున్నాను. ఆయన శాసనసభ ఎన్నికలకు కేవలం ఎన్నికల ముందు కాకుండా దాదాపుగా ఓ 4 సంవత్సరాల ముందే రావడం, నియోజకవర్గంలో అప్పటికే ఆయనకున్న పట్టును మరింత పెంచుకునే దిశగా క్షేత్రస్థాయిలో ఒక టీం వర్క్తో ముందుకు వెళ్ళారనే చెప్పుకోవచ్చు. నియోజకవర్గంలో అలాగే నియోజకవర్గ కేంద్రమైన బనగానపల్లిలో కూడా అప్పటికే ఉన్న పరిచయాలను మరింత మెరుగుపరుచుకుని, మరింత దృఢపరుచుకుని ముందుకెళ్లారు.
ఆ కోణంలోనే ఆయన శాసనసభ ఎన్నికలకు పోటీ చేసిన మొదటిసారి గెలుపొందారు. గెలుపొందిన వెంటనే నియోజకవర్గంలో ఒక శాసనసభ్యుడిగా తనదైన శైలిలో అభివృద్ధి దిశగా ముందుకు వెళ్ళడం కూడా సక్సెస్ఫుల్గా చేశారనే పరిశీలకులు పేర్కొంటుంటారు. అఫ్ కోర్స్ ఆ తర్వాత జరిగిన ఎన్నికలలో ఆయన ఓటమి చవి చూశారు. అయినా కూడా ఎక్కడ కూడా ఆయన డీలా పడకుండా మాజీ శాసనసభ్యుడిగా, నియోజకవర్గం టీడీపీ బాధ్యుడిగా, తమ పార్టీ అధికారంలో ప్రతిపక్షంలో ఉన్నా కూడా నియోజకవర్గం హెడ్ క్వార్టర్ బనగానపల్లిలోనే ఉంటూ నిరంతరం, అంటే శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఏ విధంగా ఆయన కష్టపడ్డారో ప్రజలతో మమేకమవుతూ ముందుకు వెళ్ళడంలో అదే స్పోర్టివ్నెస్ను, అదే టీం వర్క్ను ముందుకు తీసుకెళ్తూ ఒక శాసనసభ్యుడిలాగానే ఆయన ముందుకెళ్లారంటే ఇక్కడ అతిశయోక్తి కాదని రాజకీయ పరిశీలకులు పేర్కొంటున్నారు. ఆ నేపథ్యంలోనే కావచ్చు, మొన్న గత సంవత్సరం రాష్ట్ర శాసనసభకు జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో కూటమి అద్వితీయ మెజారిటీతో, గణనీయమైన మెజారిటీ స్థానాలతో, 160కి పైగా స్థానాలతో గెలుపొందిన నేపథ్యంలోనే ఆయన కూడా బనగానపల్లి నియోజకవర్గం నుంచి మునుపెన్నడూ లేని విధంగా 25,000కు దాదాపుగా, సబ్జెక్టు the correction, 25,000కు పైగా మెజారిటీతో గెలుపొందడం జరిగింది. ఇప్పుడు ఆయన ఒక రాష్ట్ర మంత్రి, అది కీలక ఆర్ఎండ్బి శాఖ మంత్రి. ఆయనను కూడా ఇప్పుడు మనం నేను డిజిటల్ మీడియాలో Madan TV news channel నడుపుతున్న విషయం తెలిసిందే కదా. ఆ కోణంలో కూడా నేను జనార్దన్ రెడ్డిని గమనించడం జరుగుతూ ఉంది. సమీపంలో కావచ్చు, ఆయన కార్యక్రమాల నిర్వహణలో కావచ్చు, ఎంత బిజీగా ఉన్నా కూడా ఆయన నియోజకవర్గంలో మటుకు తన టీం వర్క్ను కొనసాగిస్తూ ముందుకు వెళుతున్నారు. అఫ్ కోర్స్ ఆయన ఒక మంత్రిగా కూడా అదే రూట్లో వెళ్తున్నారు. అందుకే సక్సెస్ఫుల్ మంత్రిగా ముందుకు వెళ్తున్నారంటే మనం చెప్పుకోవచ్చు. ఆయన ఎంత సక్సెస్ఫుల్గా మాజీ శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా ఆయన ఎంత సక్సెస్ఫుల్గా వెళ్ళాడంటే కేవలం నియోజకవర్గానికే పరిమితం కాకుండా ఒంగోలు పార్లమెంటు కీలక బాధ్యుడిగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో పార్టీ కార్యక్రమాలను సమర్థవంతంగా టీం వర్క్తో నిర్వహించడంలో ఆయన పార్టీ అధ్యక్షుడు అప్పటికి మాజీ మంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు, అలాగే తెలుగుదేశం పార్టీలో యువ నేత, జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన నారా లోకేష్ దృష్టిని కూడా వాళ్ళ దృష్టికి ఈ కోణంలో రావడం వల్లనే ఆయన గత శాసనసభ ఎన్నికల్లో కూటమి అధికారంలోకి వచ్చాక మంత్రివర్గంలో కీలక ఆర్ఎండ్బి శాఖ మంత్రిగా అవకాశం పొందారంటే కూడా అతిశయోక్తి కాదని పరిశీలకులు పేర్కొంటున్నారు. ఎందుకంటే ఆయన కంటే దిగ్గజాలు, సీనియర్ శాసనసభ్యులు కూడా ప్రస్తుత కూటమిలో తెలుగుదేశం పార్టీలో గెలిచిన వారు ఉన్నారు. అయినా కూడా ఆయన మంత్రివర్గంలో స్థానం సంపాదించారంటే ఆయన తమ వ్యాపార రంగంలో ఏ విధంగా ముందుకు వెళ్ళారో అలాంటి ఒక క్రమశిక్షణ వ్యవహార నిర్వహణలో ప్రజలకు మమేకం అవ్వడంలో కూడా ఇప్పుడు కూడా ఆయన బనగానపల్లికి వస్తే ఏదైనా టౌన్లో కార్యక్రమాల పరిశీలనకు అలా వెళ్ళినప్పుడు ఎవరైనా ఎదురైతే వాళ్ళు ఆయనను నమస్తే సార్ అంటే కూడా దగ్గరుండి పలకరించి వారి పేరు పెట్టి యోగక్షేమానికి తెలుసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఏదేమైనా ఈ కోణంలో ఒక టీం వర్క్తో ఉన్నంతలో టీం వర్క్, ఆ టీం అనేది పెద్దగా ఉండాల్సిన పని లేదు. ఆ వ్యక్తికి నిర్వహించే వ్యవహారానికి సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా ఒక టీం వర్కు, ఈ టీం వర్క్లో ప్రజలతో కమ్యూనికేషన్ స్కిల్స్, ఒక టీం వర్కు తమ రంగంలో అవసరమైన వారితో కమ్యూనికేషన్ స్కిల్స్ పెట్టుకున్నప్పుడు ఎవరైనా సక్సెస్ఫుల్గా రాణించగలరని, మధ్యలో అవాంతరాలు ఎదురైనా కూడా ఆ అవాంతరాలను కూడా తమ పురోభివృద్ధికి సోపానాలుగా మలుచుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు అన్న కోణంలో ఒక సక్సెస్ఫుల్ వ్యాపారవేత్తగా, ఒక సక్సెస్ఫుల్ శాసనసభ్యుడిగా, అలాగే మంత్రిగా బీసీ జనార్దన్ రెడ్డిని చెప్పుకోవచ్చు అన్న అభిప్రాయం ప్రజలలో, రాజకీయ విశ్లేషకులలో వెల్లడవుతూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. మీ జర్నలిస్ట్ మదన్ మోహన్.